అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇవాళ ప్రొద్దుటూరులో తెలుగుదేశం జనసేన రెండు కూడా పొత్తులో ముందుకెళ్తున్నాయి. ఆ పొత్తులో భాగంగా మేము కడప నుంచి ఇక్కడ రావడం జరిగింది. సురేష్ నాయుడు గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పనికి మాలిన పరిపాలన చేతకాని దద్దమ్మ జగన్ని ఒక్కసారి నమ్మి ఓటేసి మోసపోయాం, ఓటేసి సర్వనాశనం చేసుకున్నాం రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయిందని ప్రజలందరూ కూడా బాగా గుర్తించారు. ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి తన యొక్క వ్యాపారం తప్ప ఈ రాష్ట్రం గురించి ఏనాడు పట్టించుకున్నాడు వాడు కాదు. పరిపాలన అసలు చేత కాదు. ఎటువంటి వ్యక్తి చేతులు రాష్ట్రం పెట్టి తప్పు చేశామని ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు. అందుకే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మాట చెప్పారు, ఈ ప్రతిపక్ష ఓటు చీలకుండా ఈ జగన్ రెడ్డిని గద్దె దింపుతామని చెప్పినటువంటి మాట మీద కట్టుబడి కంకణం కట్టుకున్నటువంటి మా నాయకుడు ఇవాళ తెలుగుదేశం జనసేన పొత్తును చూసి జన మన వైసీపీ పార్టీ వణికిపోతోంది. రాత్రులు నిద్రపడడం లేదు. ఆయన కళ్ళలో కూడా chandrababu, పవన్ కళ్యాణ్ ఇద్దరే వస్తున్నారు. కాబట్టి ఎటువంటి అనుమానం లేదు. నూట అరవై ఐదు సీట్లలో విజయదుందుభి మోగించడానికి కడపలో పదికి పదికి కూడా సాక్షాత్తు పులివెందులను కూడా మేము ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పొత్తులో గెలవబోతున్నామని ఆ నమ్మకం, విశ్వాసం మాకున్నాయి. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ప్రజలు బటన్ నొక్కి ఈయనని రెండు బటన్లు నొక్కి ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆయన ఇంటికి పోయిన తర్వాత జైలుకు పోవడానికి కూడా జగన్ రెడ్డి నువ్వు సిద్ధంగా ఉండు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మంచి రోజు శనివారము ఈశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని, ప్రచారం మొదలు పెట్టాలని మా ఇంటి దేవుడు మునుస్వామి స్వామి ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది.
వచ్చినారు. ఇంకా రోజు అటు జరగండి.
ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాం. ప్రజలు కూడా, కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు మేము ప్రచారం కార్యక్రమం డోర్ టు డోరు తిరగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తప్పకుండా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం జనసేన రెండు కూడా పొత్తులో ముందుకెళ్తున్నాయి. ఆ పొత్తులో భాగంగా మేము కడప నుంచి ఇక్కడ రావడం జరిగింది. సురేష్ నాయుడు గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పనికి మాలిన పరిపాలన చేతకాని దద్దమ్మ జగన్ని ఒక్కసారి నమ్మి ఓటేసి మోసపోయాం, ఓటేసి సర్వనాశనం చేసుకున్నాం రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయిందని ప్రజలందరూ కూడా బాగా గుర్తించారు. ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి తన యొక్క వ్యాపారం తప్ప ఈ రాష్ట్రం గురించి ఏనాడు పట్టించుకున్నాడు వాడు కాదు. పరిపాలన అసలు చేత కాదు. ఎటువంటి వ్యక్తి చేతులు రాష్ట్రం పెట్టి తప్పు చేశామని ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు. అందుకే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మాట చెప్పారు, ఈ ప్రతిపక్ష ఓటు చీలకుండా ఈ జగన్ రెడ్డిని గద్దె దింపుతామని చెప్పినటువంటి మాట మీద కట్టుబడి కంకణం కట్టుకున్నటువంటి మా నాయకుడు ఇవాళ తెలుగుదేశం జనసేన పొత్తును చూసి జన మన వైసీపీ పార్టీ వణికిపోతోంది. రాత్రులు నిద్రపడడం లేదు. ఆయన కళ్ళలో కూడా chandrababu, పవన్ కళ్యాణ్ ఇద్దరే వస్తున్నారు. కాబట్టి ఎటువంటి అనుమానం లేదు. నూట అరవై ఐదు సీట్లలో విజయదుందుభి మోగించడానికి కడపలో పదికి పది కూడా సాక్షాత్తు పులివెందులను కూడా మేము ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పొత్తులో గెలవబోతున్నామని ఆ నమ్మకం, విశ్వాసం మాకున్నాయి. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ప్రజలు బటన్ నొక్కి ఈయనని రెండు బటన్లు నొక్కి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.